చలాకి పాల పిట్ట గిరాకి చూశాలే, నిషాల్లో కన్ను కొట్టే హుషారే చూశాలే. సిగ్గులేని బుగ్గ చూసి మొక్కలేని మొగ్గ చూసి లగ్గమే పుటంటాలే. మేళము తాళము పెట్టుకో. చలాకి పాల పిట్ట గిరాకి చూశాలే, నిషాల్లో కన్ను కొట్టే హుషారే చూశాలే. అరెరెరె కోలు కోలుగా గోల చేసిన గుండె మోత వింటూ, స్వీటు హాటుగా తిట్టిపోసిన చిన్నదాన్ని తింటూ, అటు ఫాదర్ ఇటు డాటర్ చదరంగాలాటలో, అట్లాంటిక్ కర్ణాటిక్ జత సంగీతాలలో, నవరసయదన సగుసగుస పాటలు నా చెవి సోకగనే, మధురకు యమునలు కదిలిన కోరిక వాకిలి తీయగనే, వేడిగా వేణువే ఊదుకో. చలాకి పాల పిట్ట గిరాకి చూశాలే, నిషాల్లో కన్ను కొట్టే హుషారే చూశాలే.
పోలీస్, వాడెవడో నా వెంట పడుతున్నాడు చూడు.
అద్దే నాకు మండుద్ది.
ఏమిటిది?
హెచ్చు తగ్గుల హెచ్చవేతలో సోయగాల ఇంటూ, ఎక్కడెక్కడో ఉన్న సోకులు లెక్క పెట్టుకుంటూ, అధికారం నయగారం రుచులే చూసెయ్యనా, చెదిబాటం బులబాటం చలినే తీర్చెయ్యనా, పదునుగా పాడిన మదనుడి కీర్తన పెదవులు దాటగనే, అలకల కులుకుల చిలకకు ముక్కున కినుకలు తీరగనే, బట్టలా భామనే చుట్టుకో.
ఏ గుర్కా, ఎవడో రౌడీ నా వెంట పడుతున్నాడు, వాడిని లోపల పంపించుకో.
అలాగే మేడం. హై.
చలాకి పాల పిట్ట కిరాకి చూశాలే, నిషాలు కన్ను కొట్టే హుషారే చూశాలే, సిగ్గులేని బుగ్గ చూసి మొక్కలేని మొగ్గ చూసి లగ్గమెప్పుడంటాలే, మేళము దాళము పెట్టుకో. చలాకి పాల పిట్ట గిరాకి హా హా, నిషాల్లో కన్ను కొట్టే హుషారే ఓ ఓ హూ.